హాయ్, వీడు వచ్చేసి నా కొడుకు పెన్సిల్ లేదంట, పెన్సిల్ లేదు అని మొహం అలా పెట్టాడు. సరే తెచ్చుకో అని చెప్పి డబ్బులు ఇచ్చాను. చూడండి ఒకటి తెచ్చుకున్నాడు. చెల్లికుందా? మరి నీకు డబ్బులు ఇచ్చాను, చెల్లికో. చెల్లికి పెన్సిల్ ఏం చేద్దాం? చెల్లికుందా?
లేదు.
మరి ఏం చేద్దాం? నా దగ్గర ఐదు రూపాయలు ఉన్నాయి, నీకు ఇచ్చేసాను.
ఈ పెన్సిల్ చెరుకు సగం చేసుకుంటాను.
రెండు ముక్కలు చేసుకోవాలా? ఇద్దరికి సరిపోద్దా?
ఉమ్.
సరిపెట్టుకుంటావా?
ఉమ్.
చూసారా వీడు ఎలా అంటాడు అనమాట. సరే చేసే రెండు ముక్కలు చేసేస్తావా? చూడండి ఏం చేస్తున్నాడు. తిరగలేదా? రెండు ముక్కలు చేసాడు. సరే చెల్లి కొట్టి నీకోటే. సరే స్కూల్కి వెళ్ళిపో, లేట్ అయిపోద్ది, చెల్లి వెళ్ళిపోయింది కదా. మిడిల్ క్లాస్ కష్టాలు ఇలానే ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి సర్దుకోవాలి ప్రతి దానికిను. ఇప్పుడు మనం ఫైవ్ రూపీస్ పెట్టి పెన్సిల్ తీసుకున్నాము అంటే ఫైవ్ రూపీస్ పెన్సిల్ ఒకలే యూజ్ చేస్తారు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు. డబ్బులు లేనప్పుడు ఇలా అడ్జస్ట్ అవ్వాలి, తప్పదు ప్రతి దానికి కూడా. చిన్నప్పుడు మేము కూడా ఇంతే. నేను మా తమ్ముడు స్కూల్కి వెళ్ళేటప్పుడు సరిపోకపోతే ఇద్దరం పెన్సిల్ తీసుకునే వాళ్ళం. ఒకటే పెన్సిల్ రెండు పీసెస్ చేసి ఇచ్చేవారు అప్పట్లో. అప్పుడు రెండు రూపాయలు మూడు రూపాయలు ఉండేది పెన్సిల్, ఇప్పుడు వచ్చి ఐదు రూపాయలు. అప్పుడు నటరాజ్ పెన్సిల్స్ ఉండేవి, ఇప్పుడు వేరే మారే కదా. నటరాజు ఇప్పుడు పెద్ద ఎవరూ యూజ్ చేయట్లేదు, ఎందుకంటే ముళ్ళులు ఇరిగిపోతున్నాయి తొందరగా. ఇప్పుడు వచ్చి ఐదు రూపాయలకి మనం ఇలా ప్రెస్ చేసుకుంటే వస్తున్నాయి పెన్సిల్, లిడ్ పెన్సిల్ అంట, అవి వచ్చాయి. ఇంక లిడ్ పెన్సిల్ వాడుతున్నారు కదా అందరూ అని చెప్పి తీసుకుంటే మార్నింగ్ తీసుకుంటే ఈవినింగ్కి బాక్స్ ఖాళీ చేసుకొచ్చేస్తున్నారు అనమాట. అందుకని చెప్పి నేను లిడ్ పెన్సిల్ అయితే తీసుకోలేదు, నార్మల్ పెన్సిలే తీసుకుంటాను ఎప్పుడు తీసుకున్నా. ఇప్పుడు ఏంటంటే తన దగ్గర ఉందేమో అనుకున్నాను, లేదు. మార్నింగ్ తన డబ్బులు తను ఖర్చు పెట్టేసుకుంది. ఇంకా వీడి దగ్గర ఫైవ్ రూపీస్ ఉంటే తీసుకున్నాడు. కొనుక్కొచ్చిన తర్వాత ఆలోచించాడు, అయ్యో నాకు పెన్సిల్ ఉంది చెల్లికి లేదని. సరే మరి ఏం చేస్తారా అని అడిగితే ఇలా ఆఫ్ ఆఫ్ చేసుకుంటామమ్మా అని చెప్పాడు అనమాట. మంచి మనసు ఉండాలి కదండి దేనికైనా. ఒక్కొక్కసారి ఇవ్వాలనిపిస్తూ ఉంటుంది, ఇస్తూ ఉంటాడు. ఒక్కొక్కసారి కావాలని ఇవ్వాల్సిన అవసరం ఉన్నా ఇవ్వడు అనమాట. రెండు విధాలుగా ఉండాలి పిల్లలు అన్న వాళ్ళు. ఏ టైంలో ఎలా అడ్జస్ట్ అవ్వాలన్నది మనం వాళ్ళకి ముందు నుంచే చెప్తూ ఉండాలి. మనం చెప్తేనే వాళ్ళకి కదా అర్థమవుతుంది, ఎక్కడ అడ్జస్ట్ అవ్వాలి, ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు, ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ తగ్గాలి అన్నది మనం ప్రతిదీ కూడా పిల్లలకి ఇప్పటి నుంచి నేర్పించాలన్నమాట. మనం నేర్పించిన విధానాన్ని బట్టే వాళ్ళు పెరుగుతూ ఉంటారు. మనం మంచిగా చెప్తే మంచిగా ఉంటారు. బాయ్.